ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ ఈ సెషన్ని మనము భగవద్గీత పారాయణము జరుపుకుంటున్నందుకు దానికి సహకరిస్తున్న సృష్టికి నమస్కరిస్తూ ఇక్కడ వచ్చిన వారందరికీ కూడా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మనము రెండవ అధ్యాయంలోని ఆత్మతత్వం గురించి మనము నిన్న ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు శ్లోకాలలో తెలుసుకున్నాము. అందులో మనము ముందుగా ఆత్మను మనకు సింపుల్ ఎగ్జాంపుల్తో ఎక్స్ప్లెయిన్ చేయడము, దాన్ని కంపేర్ చేయడము విన్నాము. ఎలాగైతే మన చిరిగిపోయిన బట్టలను మనం వదిలేస్తామో అలాగే మన ఆత్మ కూడా మన శరీరము పాతబడిపోయినప్పుడు మన శరీరాన్ని కూడా వదిలేస్తుంది. దాని తర్వాత మనము ఆత్మ అనే ఆత్మ అనే దానిని పంచభూతాలు కూడా ఏమీ చెయ్యలేవు. ఆత్మను అగ్ని దహించలేదు, నీరు తడుపలేదు, గాలి ఆరబెట్టడానికి కూడా వీలు కాదు అని ఆత్మతత్వం గురించి వివరణ ఇస్తూ శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మ గురించి కొన్ని ఆత్మ గురించి ఇంకా వివరించడానికి తను కొన్ని పదాల ద్వారా మనకి తెలియజేశారు. అవేంటి అని అంటే, ఆత్మ అనేది ఎప్పటికీ చలించడానికి వీలు కానిది. మన ఇంద్రియాలకు, మన శరీరంకి సంబంధించిన ఇంద్రియాల ద్వారా అర్థం చేసుకోవడానికి వీలు కానిది. అలాగే కేవలం మనసు ద్వారా అనుభూతి చెందడానికి కూడా వీలు కానిది. మనం శరీరం మనసు దాటినప్పుడే మనకి ఆత్మ గురించి అనుభూతి చెందగలుగుతాము అనేది మనము నిన్న శ్లోకాల ద్వారా నేర్చుకున్నాము. ఈ రోజు మరి భగవద్గీత సాంఖ్య యోగంలోని ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది శ్లోకాలు నేర్చుకుందాము. ముందుగా రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలోని ఇరవై ఆరవ శ్లోకం.
అథ చైనం నిత్యజాతం నిత్యం వా మనస్యే మృతం. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మనస్యేత్ మృతం. తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మనస్యేమృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. మహాబాహో అంటే ఇక్కడ అర్జునుడిని మహాబాహో అని సంబ సంబోధిస్తున్నాడు. అంటే గొప్ప బలం కలిగిన వాడు, గొప్ప యోధుడిని, ఒక యుద్ధంలో ఒక గొప్ప యోధుడిని మనం మహాబాహో అని సంబోధిస్తాం. అలాగే ఇక్కడ అర్జునుడు యుద్ధంలో ఉన్నాడు కాబట్టి మహాబాహో అని సంబోధిస్తూ, అతచ అంటే ఒకవేళ, ఒకవేళ నిత్యజాతం, నిత్యజాతం అంటే అన్నిటిలాగా ఇది కూడా పుట్టేదానిగా నువ్వు జన్మించేదానిగా నువ్వు ఒకవేళ భావించినా, లేదా నిత్యం వా మనస్యే మృతం, లేదా దీనికి ఇది దీనిని నువ్వు మరణించేదానిగా భావించినా కూడా, తథాపిత్వం నైవం శోచితుమర్హసి, అయినప్పటికీ కూడా నువ్వు దుఃఖించడానికి అర్హుడవి కావు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు మనకి ఇంతసేపు ఆత్మ గురించి, మాకు ఆత్మను ఎక్స్ప్లెయిన్ చేయడానికి రకరకాలుగా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పదలిచాడు. ఆత్మను ఎవరు ఏం చేయలేరు, శస్త్రాలు ఆ ఛేదించలేవు, పంచభూతాలు ఏమి చేయలేవు, ఇది మరణించేది కాదు, దీనికి పుట్టుక లేదు, చావు లేదు అని చెప్తూ వచ్చాడు. కానీ కానీ అప్పుడు అప్పటికే ఆ అర్జునుడికి అర్థం అర్థం అవ్వాల్సిన పని లేదు. అంటే వింటున్నాడు, కృష్ణ పరమాత్మ చెప్పేదంతా కూడా వింటున్నాడు. కానీ తన లోపలికి వెళ్ళి ఆ జ్ఞానము అప్పుడే రావాల్సిన పని లేదు. ఎందుకంటే అంత తొందరగా ఆత్మతత్వం అనేది అనుభూతి చెందలేరు. ఎంత అర్జునుడు గొప్పవాడు, ఎంత శక్తి సామర్థ్యాలు, ఎంత బాహుబలం ఉన్నా, ఎంత ఫోకస్డ్ గా ఉన్నా కూడా ఆత్మతత్వం అనేది అంత ఈజీగా అర్థం కాదు. కాబట్టి ఇప్పుడు మామూలు స్థితి గురించి చెప్తున్నారనమాట. మామూలు స్థితి అంటే ఏంటి ఇక్కడ? మనకు కనిపించే స్థితిని మనము ఈజీగా అర్థం చేసుకోగలుగుతాం.
మన శరీర స్థితి అనేది మనకి అందరికీ ఈజీగా అర్థమయ్యేది. ఎందుకంటే అందులో ఏం జరుగుతుంది, అక్కడ ఏం జరుగుతుంది అనేది మనం ఈజీగా చూడగలుగుతున్నాం కాబట్టి దానిని మనం ఈజీగా నమ్మగలుగుతాం. ఇక్కడ సాధారణ స్థితి గురించి అంటే ఆత్మస్థితి గురించి దిగి వచ్చి మళ్ళీ సాధారణ స్థితిలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఒకవేళ నువ్వు దీనిని అంటే నీ నీకు ఇప్పుడుకి అర్థం కాకపోయినా కూడా దీనిని ఒకవేళ నువ్వు పుట్టేదానిగా మరణించేదానిగా నువ్వు ఒకవేళ అనుకున్నా కూడా నువ్వు మాత్రం దుఃఖించడానికి అర్హుడవు కాదు. అంటే నువ్వు ఎట్టి పరిస్థితిలో దుఃఖించకూడదు. నైవం శోచి తుమర్హసి, దుఃఖించడానికి మటుకు అర్హుడవి కాదు. నీకెంత అర్థమైందో నాకు తెలీదు, నువ్వు ఎలాంటి అర్థం చేసుకునే స్థితిలో ఉన్నా కూడా ప్రస్తుతానికైతే దుఃఖించొద్దు నువ్వు అనేది ఫస్ట్ చెప్తున్నాను చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే దుఃఖిస్తే మనం ఇప్పుడు ఏదైనా ఒకటి అత్యంత బాధ స్థితిలో ఉన్నాము, అత్యంత ఏడుస్తూ అలా ఉన్నాం అనుకోండి, మనం చెప్పేది ఎగ్జాక్ట్ గా అసలైన సత్యాన్ని మనము రిసీవ్ చేసుకోగలుగుతామా? చేసుకోలేము. మనము మన మనస్థితి బాలేనప్పుడు, మనం అత్యంత దుఃఖంతో ఉన్నప్పుడు మనకి ఏది చెప్పినా, ఏ ఎలా ఏది అర్థం చేయడానికి ప్రయత్నించినా కూడా దానిని మనం అసలైన సత్య రూపంలో మనం దానిని అది ఎలా ఉందో దానిని స్వీకరించలేము. అందులో ఉన్న అసలైన సత్యాన్ని స్వీకరించలేము. మనం మళ్ళీ నార్మల్ అయినప్పుడే దాని గురించి అర్థం చేసుకోగలుగుతాం. సో ఫస్ట్ అయితే నువ్వు ఏడవడం ఆపు, శోకించడం ఆపు, అది నీకు తగదు అని చెప్పి చెప్తున్నాడనమాట. నీకేం అర్థమైనా కాకపోయినా ముందైతే నువ్వు శోకించడానికి అర్హుడవు కాదు, కాబట్టి దుఃఖించకు అని చెప్పి ఇందులో రెండవ అధ్యాయంలోని ఇరవై ఆరు శ్లోక ఇరవై ఆరవ శ్లోకంలో ఒకవేళ నువ్వు ఆత్మ గురించి పుట్టేదానిగా చనిపోయేదానిగా భావించినా కూడా శోకించడం అనేది నీకు తగదు, నువ్వు దానికి అర్హుడవి కాదు అని చెప్పి రెండో అధ్యాయంలోని ఇరవై ఆరవ శ్లోకంలో మనకి ఇక్కడ తెలియజేశారు. నెక్స్ట్ రెండవ అధ్యాయంలోని ఇరవై ఏడు శ్లోకం మనము ఇప్పుడు తెలుసుకుందాము. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. ఇది మనకు చాలా చాలా మటుకు విన్న శ్లోకము. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాద పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. అంటే మనకిక్కడ పుట్టుకకు ముందు మనము దీనిని చూడలేము, దీనిని అనుభూతి చెందలేము. అలాగే మరణించిన తర్వాత కూడా దీనిని మని మనము గ్రహించలేము, మనము దీని గురించి మనము అనుభూతి చెందలేము. దీని అంటే ఇక్కడ శరీరం గురించి మాట్లాడుతున్నారనమాట. అదేంటి, శరీరం మనకి పుట్టుకకు ముందు కనిపించదు, అలాగే మరణించిన తర్వాత కూడా మనకి కనిపించదు. కేవలం పుట్టుక చావు మధ్య కాలంలోనే ఆ శరీరం అనేది మనకి కనిపిస్తుంది. ఈ మిథ్య కాలంలో ఓన్లీ ఒక్క పీరియడ్ ఆఫ్ స్టేజ్ లోనే కనిపించే దాని గురించి, ఈ టెంపరరీ స్థితి గురించి నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అంటే ఇక్కడ ఏం చెప్పదలిచాడు, పుట్టుకకు ముందు కూడా ఇది ఉంది, కానీ జస్ట్ మనకి కనిపించదు అంతే. అలాగే మరణం తర్వాత కూడా ఇది ఉంది, కానీ మనకి కనిపించదు, ఓన్లీ ఈ మధ్య కాలంలో మట్టుకే కనిపిస్తుంది. అలాంటి టెంపరరీ స్థితి గురించి నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు. దీనికి సంబంధించి మనకి మహాభారతంలో కూడా ఒక చిన్న స్టోరీ ఉంది. అది ఏంటి అని అంటే, మహాభారతంలో మనకి అత్యంత ముఖ్యమైన వాళ్ళు, అందరికీ తెలిసిన వాళ్ళు ఎవరు? పాండవులు. పాండవులలో ఐదుగురు ఉంటారు కదా. అర్జునుడు ముందుగా మొదటివాడు, యుధిష్ఠిరుడు, దాని తర్వాత భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. సో ఈ ఐదుగురు అరణ్యవాసం చేశారు అనేది మనందరికీ తెలుసు. వాళ్ళు అరణ్యవాసం చేస్తున్నప్పుడు అక్కడ ఒకసారి వాళ్ళ అడవులలో అలా ప్రయా ప్రయాణిస్తున్నప్పుడు వాళ్ళకి ఆ చాలా దాహం వేస్తుంది అనమాట. సో దాహం వేసినప్పుడు యుధిష్ఠిరుడు ఏం చెప్తాడు, భీముడికి చెప్తాడు, నువ్వు వెళ్ళి నీళ్లు తీసుకురా అని చెప్తాడు. అలా తీసుకురా అని చెప్పినప్పుడు ఆ భీముడు అక్కడికి వెళ్తాడు. ఒక కొంచెం దూరంలోకి వెళ్ళినప్పుడు తనకు ఒక నది కనిపిస్తుంది. నది కనిపించినప్పుడు అందులో నీళ్లు తీసుకోవడానికి ప్రయత్నించినప్పుడు అక్కడ అందులో నుంచి ఒక ఒక ధ్వని వినిపిస్తుంది అనమాట. భీ ఆ భీమ, నువ్వు నా నుండి నీళ్లు తీసుకోవాలంటే నేను అడిగిన ప్రశ్నలకు నువ్వు సమాధానాలు చెప్పాలి, అప్పుడే నీకు నీళ్ళు ఇస్తాను అని చెప్పి ఆ నదిలో నుంచి ఒక శబ్దం వినిపిస్తుంది. కానీ అక్కడ భీముడు దాన్ని పట్టించుకోకుండా నీళ్లు తీసుకునే ప్రయత్నం చేస్తాడనమాట. సో అందులో ఉండే యక్షుడు తనని లాగేసుకుంటాడు ఆ నదిలోకి.
ఇక్కడ మిగతా నలుగురు ఇంకా ఎంతసేపటికి భీముడు లా- రాకపోయేసరికి నెక్స్ట్ అర్జునుడు వెళ్తాడు. అర్జునుడు వెళ్ళి నీళ్లు తీసుకోవడానికి ప్రయత్నించినప్పుడు కూడా మళ్ళీ అలాంటి ధ్వనియే విని విని- వినిపిస్తుంది. అర్జునుడు కూడా పట్టించుకోకుండా పట్టించుకోకపోయేసరికి అర్జునుడిని కూడా తీసేసుకుంటుంది నది తన లోపలికి. అలాగే నకులు సహదేవుడు కూడా వాళ్ళు కూడా అలాగే నది లోపలికి తీసుకోబడతారనమాట. వీళ్ళందరూ రాకపోయేసరికి లాస్ట్ కి ధర్మరాజు యుధిష్ఠిరుడు వెళ్తాడు, ఏమైంది ఇంతసేపు రావట్లేదని చెప్పి. అలా వెళ్ళినప్పుడు మళ్ళీ అక్కడ నివసించే యక్షుడు మళ్ళీ అదే ప్ర అదే విధంగా తనకి చెప్తాడనమాట. నువ్వు గనక మా నా నుండి నీళ్లు తీసుకోవాలనంటే నేను అడిగే ప్రతి ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పాలి. ఒకవేళ నువ్వు చెప్పకపోతే నీ మిగతా నలుగురు సోదరులు ఎలాగైతే నాతో నా లోపలికి తీసుకోబడతారో నిన్ను కూడా అలాగే తీసుకుంటాను అని చెప్పి చెప్తాడనమాట. దానికి ధర్మరాజు ఒప్పుకుంటాడు. ఒప్పుకున్నాక ఆ యక్షుడు తనని అరవై ప్రశ్నలు అడుగుతాడనమాట. వాటన్నిటికీ కూడా ధర్మరాజు ఎంతో చక్కగా సమాధానం చెప్తాడు. ఆ సమాధానాలను విన్న తర్వాత దానికి మెచ్చి తన మిగిలిన నలుగురి సోదరుని కూడా విడిచిపెడతాడు. సో ఆ అరవై ప్రశ్నలలో ఒక ప్రశ్న ఏంటి అనంటే, ధర్మరాజా, ఈ ప్రపంచంలో ఈ సృష్టిలో అన్నింటికంటే ఆశ్చర్యమైన విషయం ఏంటి అని అడుగుతాడనమాట. ఆశ్చర్యమైన విషయం ఏంటి అని అడిగినప్పుడు ధర్మరాజు దానికి సమాధానం ఏం చెప్తాడు అనంటే, ఈ భూమి మీద నివసించిన ప్రతి మానవుడు కూడా తను ఇంకా మిగతా జీవులు మరణించేది చూస్తూ ఉంటాడు. తనది గ్రహిస్తాడు. అది నిత్యం తన జీవితాంతము ఎంతో మంది జీవులను మరణించడం అనేది తను గ్రహిస్తాడు. అయినప్పటికీ కూడా తన వరకు వచ్చే వరకి తను మరణించడు, తను ఎప్పటికీ ఈ భూమిలోనే ఉం- ఉంటాడు అనే భ్రమలో ఉంటాడు. ఎందుకంటే మన వరకు వచ్చే వరకి అది వింతగా అనిపిస్తుంది ఆ మరణం అనేది, మ- లేదా మనకు సంబంధించిన వాళ్ళకి వరకు వచ్చే వరకి అది వింతగా అనిపిస్తుంది. అయ్యో ఎలా మరణించాడు, నిన్న కూడా బానే ఉన్నాడు, ఈ రోజు చనిపోయాడు అని చెప్పి అది మనం చాలా ఆశ్చర్యంగా ఫీల్ అవుతుంటాం దాని గురించి, మన దగ్గర వాళ్ళు చనిపోయినప్పుడు. లేదా మన వరకు వచ్చే వరకి అది చాలా వింతగా చూసి లోకంలో ఎక్కడా జరగనిది మనకే జరిగింది అన్నట్టుగా భావిస్తాం. సో ఇది సృష్టిలో అన్నిటికంటే ఆశ్చర్యమైన విషయం అనేది చెప్తాడు. సో అంటే మనకిక్కడ భ్రమ ఉన్నంత కాలము మనము మనకు అది ఎప్పటికీ ఉండేదానిగానే మనము భావిస్తాం. సో అది దాటినప్పుడే మనకి ఆ ఆత్మతత్వం గురించి అర్థమవుతుంది. ఇక్కడ ఏం చెప్తున్నాడు? సో ఈ టెంపరరీ మనకు ఈ టెంపరరీగా ఉండే శరీరం గురించి పుట్టుకక ముందు కనిపించదు, అలాగే మరణం తర్వాత కనిపించని కేవలం ఈ స్థితిలో ఈ కేవలం ఈ ఫేస్ లోనే కనిపించే శరీరం గురించి నువ్వు ఎందుకు దుఃఖపడుతున్నావు అనేది ఇక్కడ శరీరతత్వం ఆ గురించి ఎంత టెంపరీగా ఉంటుంది అనే దాని గురించి ఇక్కడ మనకి తెలియజేస్తున్నారనమాట. అది రెండవ అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకం.
నెక్స్ట్ సాంఖ్యయోగం లోని ఇరవై ఎనిమిదవ శ్లోకం. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనానీవ తత్ర కా పరిదేవనా తత్ర కా పరిదేవనా. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్ర కా పరిదేవనా తత్ర కా పరిదేవనా. ఇది కూడా ఇంతకు ముందు దానికి సంబంధించిన శ్లోకమే. ఇంతకు ముందు శ్లోకంలో మనకి పుట్టిన వారికి ఎలాగో మరణం అనేది సంభవిస్తుంది, అలాగే మరణించిన వాటికి కూడా మనకి పుట్టుక అనేది సంభవిస్తుంది అనేది ఇంతకు ముందు శ్లోకం. ఇంతకు ముందు చెప్పుకున్నాము మనం, ఏదైతే చెప్పుకున్నామో అది యాక్చువల్ గా అయితే ఈ శ్లోకానికి భావము. అంటే పుట్టుకక ముందు అవ్యక్తం అంటే వ్యక్తం కానిది, అలాగే మరణించిన తర్వాత కూడా వ్యక్తం కానిది అనేది ఈ ఆత్మకు సంబంధించింది. కేవలము ఆ రెండిటి మధ్యలోనే మనకి ఆ శరీరం అనేది సంబంధ ఆ శరీరం అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆ మరణించిన తర్వాత మనకి శరీరం అనేది మనకి కనిపించదు. ఎందుకు అనంటే అది వేరే వేరే శరీరంలోకి తన ఆ సంస్కారాలను, తన తన ఇంటలెక్ట్ని, తన మైండ్ని తీసుకొని వేరే శరీరంలోకి వెళ్ళిపోతుంది. అందుకని మనకి మరణించిన తర్వాత కూడా ఇది వ్యక్తపరచ వ్యక్తపరచబడనిది. ఎందుకంటే మనకి వేరే శరీరంలోకి వెళ్ళిపోతుంది. మరి ఇలా వేరే శరీరంలోకి మారుతూనే మారుతూనే ఉంటుందా అనంటే మనకి మనం చేయవలసిన పనులు, మన కర్మ తీరనంత వరకు అలాగా మారిపోతూనే ఉంటుందన్నమాట. ఒక శరీరంలో నుంచి ఇంకో శరీరంలోకి, ఒక శరీరంలోనికి ఇంకో శరీరంలోకి. ఎప్పుడైతే మనకు ఇక్కడ కర్మలు అన్నీ తీరిపోతాయో, మనం చేయవలసిందంతా కూడా చేసేస్తామో, అప్పుడు మనకి ఆ సబ్జెక్టు మనకి వేరేలాగా ఉంటుంది. ఆ సైకిల్ నుంచి మనము బయటపడతామన్నమాట. అది ముందు ముందు మనకు మనం నేర్చుకుంటాము. సో ఇక్కడ పుట్టుక పుట్టుకక ముందు కనిపించదు. ఎందుకు కనిపించదు అని అంటే మనం ఎక్కడో అక్కడ ఆత్మస్థితిలో ఉన్నాము, మనం ఇంకా శరీరాన్ని తీసుకోలేము, తీసుకోలేదన్నమాట. అంటే మనం మనము మరణించిన తర్వాత ఆత్మ అనేది ఫ్రీ అయిపోతుంది ఆ బాడీ నుంచి. సో అది వెంటనే ఇంకొక శరీరంలోకి ప్రవేశించొచ్చు, లేదు అని అంటే కొన్ని కొన్ని ఇయర్స్ కావచ్చు, లేదా కొన్ని జన్మలు కావచ్చు.
ఆ ఆ టైం పీరియడ్ కంప్లీట్ అయ్యేంత వరకు, మనకి ఇంకో శరీరము దొరికినంత వరకు కూడా మనకి పుట్టుక ఆ అనేది మనము చూడలేము. సో ఆ పుట్టుకకు ముందనేది మనకి మనం ఆత్మను మనము ఆ ఎక్స్పీరియన్స్ చేయలేము, మనము తెలుసుకోలేము. ఎందుకంటే మనకి అక్కడ శరీరం అనేది మనకు లేదు. శరీరం అయి శరీరం ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడే మనము దాని ద్వారానే మనము ఆత్మను అనేది అనుభూతి చెందగలుగుతాము. సో దానికి ముందు మనము దానిని అనుభూతి చెందలేము. అది ఎక్కడో ఉంటుంది స్పేస్ లో, ఎక్కడ ఉంటుంది అనేది మనం చెప్పలేము. సో ఎప్పుడైతే దాని టైం పీరియడ్ వచ్చినప్పుడు లేదా దానికి శరీరం లభించినప్పుడు అంతవరకు వెయిట్ చేసిన ఆత్మ శరీరంలోకి పుట్టుక ద్వారా రాగానే మనకు అది వ్యక్తం అవుతుందన్నమాట. అలాగే ఆ స్టేజ్, ఆ లైఫ్ కంప్లీట్ చేసుకొని ఎప్పుడైతే మరణిస్తుందో మళ్ళీ అది అవ్యక్తంగా మారుతుంది, వ్యక్తపరచడానికి వీలు లేని దానిగా మారుతుందన్నమాట. ఇంకొక శరీరంలోకి, ఇంకో జన్మలోకి ప్రవేశించేంత వరకు అని చెప్పి ఇక్కడ ఆత్మస్థితి గురించి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందో, వ్యక్తపరిచినప్పుడు ఎలా శరీరం ద్వారా వ్యక్తపరుస్తుందో, అలాగే శరీరం శరీరంకి ముందు అది ఎలా అవ్యక్త అవ్యక్తంగా ఉంటుందో అనే దాని గురించి ఇక్కడ మనకి రెండవ అధ్యాయంలోని ఇరవై ఎనిమిదవ శ్లోకం ద్వారా మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. రెండు శ్లోకాలు ఆల్మోస్ట్ సిమిలర్ గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాయి. ఇరవై ఏడవ శ్లోకంలో పుట్టిన వారికి మరణం తప్పదు, అలాగే మరణించిన వారికి పుట్టుక తప్పదు అనేది చెబుతూ అది ఎప్పుడు పుడుతుంది, ఎప్పుడు చనిపోతుంది, పుట్టుకకు ముందు ఎలా ఉంటుంది, పుట్టినప్పుడు ఎలా ఉంటుంది, అలాగే మరణించిన తర్వాత ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం ఇక్కడ ఇరవై ఎనిమిదవ శ్లోకం ద్వారా తెలుసుకున్నాం. నెక్స్ట్ భగవద్గీత సాంఖ్యయోగంలోని ఇరవై తొమ్మిదవ శ్లోకం. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవత్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్ వేద న చైవ కశ్చిత్. ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్ వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. ఒకానొకరు ఆత్మను ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఇంకొకరు ఆత్మ గురించి ఆశ్చర్యంగా చెబుతున్నారు, మరొకరు ఆత్మ గురించి అంతే ఆశ్చర్యంతో వింటున్నారు. అంటే ఇక్కడ మనందరము కూడా ఆత్మ గురించి మాట్లాడుకుంటున్నాం, మాట్లాడిన తర్వాత దాని గురించి వింటున్నాం. అంటే మనకి అంతా నమ్మడానికి వీలు కానిది మన మైండ్కి, మన మనసుకి. కాబట్టి ఇది మనకి ఎలా ఉంటుంది? ఆశ్చర్యంగా ఉంటుంది. మనం ఆశ్ ఇది నిజంగా ఇలా జరుగుతుందా, నిజంగా వేరే దగ్గరికి వెళ్తుందా అనేది ఆశ్చర్యంతో వింటున్నాము, మాట్లాడుతున్నాము. అలాగే ఆశ్చర్యంతో చూస్తున్నాం. చూడడము అని అంటే ఏంటి ఇక్కడ? మనం ఎప్పుడైతే డీపర్గా ఆ ఆ ధ్యానం చేస్తామో మనము ఆ ఆత్మని అనుభూతి చెందగలుగుతాం, చూ చూడగలుగుతాం. అది చూడడం అన్నమాట. మనం ఇప్పుడు కేవలము వినడం, మాట్లాడే స్టేజ్ లోనే ఉన్నాం, ఇంకా చూసే స్థితిలో కూడా వెళ్ళలేదు. కానీ ఆత్మను దర్శించగలుగుతాం. అది ముందు ముందు మనకి ఇంకా తెలుస్తుంది. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారంటే కేవలం చూడడం ద్వారా, వినడం ద్వారా, చెప్పడం ద్వారా మనము ఆత్మ గురించి అర్థం చేసుకోలేము. దానిని నిజంగా మనము అనుభూతి చెందినప్పుడే ఆత్మ గురించి మనకి కంప్లీట్ గా అర్థమవుతుంది అనేది ఇక్కడ చెబుతున్నారనమాట. అంటే ఆత్మ అనేది ఒక ఆశ్చర్యమైన సబ్జెక్ట్. అది అర్జునుడికి కూడా అంతే ఆశ్చర్యంగా ఉంది. కాబట్టి ఇక్కడ మనకి ఈ శ్లోకం ద్వారా మనకి ఆత్మ యొక్క విశిష్ట విశిష్టతను గురించి, అది ఎంత ఆ ఎంత స్పెషల్ గా ఉంది అనే దాని గురించి ఇక్కడ మనకి మనకి మన కేవలం మన శరీరానికి, మనస్సుకి అందని విషయంగా దానిని వినడం ద్వారా లేదా మాట్లాడుకోవడం ద్వారా కొంత అవగాహన రావచ్చు. కానీ కంప్లీట్ గా మనం దానిని అనుభూతి చెందలేము. అది అత్యంత ఆశ్చర్యమైన విషయము అనేది ఇక్కడ మనకి సాంఖ్యయోగంలోని ఇరవై తొమ్మిదవ శ్లోకం ద్వారా తెలియజేశారు. ఇది మనకి ఈరోజు ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది శ్లోకాలు. మనము ముందుగా ఈరోజు ఎంత వీలైతే అంత ఆత్మతత్వం గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాము. ఫస్ట్ ముందుగా ఈరోజు మనం ఏం ఏం నేర్చుకున్నాము అంటే అర్జునుడిని దుఃఖించొద్దు అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ, నీకెంత అర్థమైనా ఏం అర్థమైనా నువ్వైతే దుఃఖించడానికి అర్హుడవి కాదు అని చెబుతూ ఇంకా ఆత్మతత్వం గురించి అర్థం చేపించే ప్రయత్నం చేస్తున్నాడు. పుట్టుకకు ముందు అది కనిపించదు, మరణించిన తర్వాత కనిపించదు. అలాగే శరీరంకి కూడా పుట్టుక సహజమే, అలాగే మరణం కూడా సహజమే. దీనిని తెలుసుకోవడం దీన్ని తెలుసుకోవడం ఎలా అంటే వినడం ద్వారా, చెప్పడం ద్వారా, చూడడం ద్వారా దీని గురించి మనము పూర్తిగా అర్థం చేసుకోలేము. దీనిని కేవలం దానిని అనుభూతి చెందడం ద్వారానే మనము దీనిని పూర్తిగా అర్థం చేసుకోగలుగుతాం అనేది మనకి ఈ రోజు సాంఖ్యయోగంలోని భగవద్గీత జ్ఞానం మనము నేర్చుకున్నాము. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.